హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుండి వాలంటీర్లు ప్రజల ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ డెలివరీ చేయవలసి ఉంటుంది. అందుకోసం రేషన్ వాహనాల డ్రైవర్ల కొరకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఆ డ్రైవర్ దరఖాస్తు కొరకు ఏమేమి అర్హతలు ఉండాలో తెలియజేయడం జరిగింది. అర్హతలు చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల మేర నుంచి నెలసరి ఆదాయం ఉండకూడదు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులై ప్రభుత్వ పెన్షన్ తీసుకున్న వాళ్ళు కూడా అర్హులు కారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకూడదు. అదే ప్రాంతంలో అంటే అదే మండలంలో మున్సిపాలిటీలో నివసిస్తున్న వారై ఉండాలి. తహసీల్దార్ జారీ చేసినటువంటి నేటివిటీ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, ఇంకా ఏదైనా ఇతర డాక్యుమెంట్స్ కలిగి ఉంటే సరిపోతుంది. ఈ దరఖాస్తు చేయడానికి అభ్యర్థులకు వయస్సు ఇరవై ఒకటి నుండి నలభై సంవత్సరాల లోపు మారు మాత్రమే అర్హులు. అదేవిధంగా విద్యార్హత చూసినట్లయితే ఏడవ తరగతి ఉంటే సరిపోతుంది. ఇంకా లైసెన్స్ చూసినట్లయితే అభ్యర్థి ఏదైనా తేలికపాటి వాహనాన్ని డ్రైవ్ చేసేటట్టుగా లైసెన్స్ ఉంటే సరిపోతుంది. గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పథకాల ద్వారా ఎటువంటి వాహనాన్ని కొలుగు చే కొనుగోలు చేసినట్లుగా రికార్డ్స్ ఉండకూడదు. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ ఆదాయ పత్రం తహసీల్దార్ ద్వారా, లేకపోతే ఆధార్ రైస్ కార్డు, ఇటువంటి నివాస ధృవీకరణ పత్రాలని కలిగి ఉండడం తప్పనిసరి. ఈ డ్రైవర్ కొరకు దరఖాస్తు చేసుకునేవారు ఇరవై తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ లోపు గ్రామ వార్డు సచివాలయాల్లోని సంక్షేమ సహాయునికి అంటే వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ గారికి వారి మీ యొక్క అప్లికేషన్ని పూర్తి చేసి అందజేయవలసి ఉంటుంది. వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ గారు మీ అప్లికేషన్ స్వీకరించి ఎంపీడీఓ గారికి అందజేయడం జరుగుతుంది. ఎంపీడీఓ గారు పరిశీలించి డిసెంబర్ నాలుగవ తేదీన ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూ జరిగి అయిపోయిన తర్వాత అర్హులను గుర్తించి వారికి వాహనాలని ఇవ్వడం జరుగుతుంది. ఈ వాహనం ఏ విధంగా లభిస్తుంది అనేది చూసినట్లయితే వాహనాన్ని విలువని ఐదు లక్షల ఎనభై ఒక్క వేల నూట తొంభై రూపాయలకి ప్రభుత్వం నిర్ధారించడం జరుగుతుంది, అన్ని ఖర్చులు కలిపి. అందులో ప్రభుత్వం వారు ఇచ్చే అయితే అరవై శాతం, అంటే ప్రభుత్వం వారు అందులో మీకు మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలని కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ఇస్తారు. అలానే మీరు వాహనం కొనుగోలు చేయడం అంటే మీ యొక్క వాటా పది శాతం యాభై ఎనిమిది వేల నూట పంతొమ్మిది రూపాయలు మీరు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాంకు మీకు లోన్ ఇస్తుంది.
ఆ లోన్ ముప్పై శాతం అంటే లక్ష డెబ్బై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు రూపాయలని మీరు ఈఎంఐ రూపంలో బ్యాంక్ ఇచ్చిన లోన్ని డెబ్బై నాలుగు నెలల్లో పూర్తిగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ డెబ్బై నాలుగు నెలల్లో పూర్తిగా చెల్లించిన తర్వాత సబ్సిడీని కూడా ప్రభుత్వం అందజేసి మొత్తం వాహనాన్ని మీకు సొంతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాహన డ్రైవర్లకు ప్రభుత్వం నెలవారీ పదివేల జీతాన్ని అందించడం కూడా జరుగుతుంది. వీరి యొక్క అప్లికేషన్ చూసినట్లయితే ఈ విధంగా ఉంది. ఈ అప్లికేషన్ని మీకు pdf రూపంలో క్రింద డౌన్లోడ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. ఆ డిస్క్రిప్షన్లోని pdf link నుంచి డౌన్లోడ్ చేసుకొని సచివాలయంలో దరఖాస్తు చేసుకోగలరు. అప్లికేషన్ చివరిలో దరఖాస్తుదారుని సంతకంతో పాటు గ్రామ వార్డు వాలంటీర్ సంతకం, ఐడి నెంబర్, మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలానే గ్రామ వార్డు విద్యా సంక్షేమ అధికారి సంతకాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. Thank you friends.